Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీకోసం అయితే మంచి నోటిఫికేషన్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసారండి. మనకి ఇప్పటి నుంచి ఎదురు చూస్తున్న ARMY SSC TECH నుంచి అయితే మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిపోయిందండి. ఇందులో అయితే మనకి ఆఫీసర్ ఉద్యోగాలు అయితే మనకి any degree and BE BTech అర్హత అయితే ఇందులో అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. బీటెక్ వాళ్ళకి మంచి అవకాశం అనేది చెప్పుకోవచ్చు. ఇందులో అయితే మనకి ఓన్లీ మెన్ అయితే మెన్స్ అయితే తీసుకోవట్లేదండి, ఓన్లీ ఉమెన్స్ మాత్రమే తీసుకుంటున్నారు. ఇక్కడ selection process, qualification, age limit మొత్తం వివరాలు అయితే తెలియజేస్తాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. మనం అయితే మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, ఒక్కనండి ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఎస్ఎస్సి జాబ్స్ రక్షణ మంత్రిత్వ శాఖలో అయితే మొత్తం 379 ఉద్యోగాలు అయితే నోటిఫికేషన్ అయితే మనకి రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగిందండి. ఇది మనకి Indian army SSC technical notification అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎస్ఎస్సి జాబ్స్ కింద అయితే దీన్ని పరిగణిస్తారండి. ఇది ARMY SSC TECH కింద తీసుకుంటారు. ఆర్మీ ఎస్ఎస్సి టెక్నీషియన్ జాబ్స్ అయితే మనకి వేకెన్సీ అయితే మనకి చూసుకోవచ్చు. ఇక్కడ మనకి నిరుద్యోగులు అదిరిపోయే బంపర్ శుభవార్త అని చెప్పుకోవచ్చు. భారత సైన్యం షార్ట్ సర్వీస్ కమిషన్ టెక్ పురుషులకి అక్కడ 2024 మరియు 34 షార్ట్ సర్వీస్ కమిషన్ కింద అయితే మనకి tech women's course OCT 2024 tech మరియు నాన్ టెక్ యూపీఎస్సి కోసం అయితే అర్హులైన వివాహిత పురుష మరియు అవివాహిత మహిళా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ల నుంచి అయితే మనకి భారత సైన్యంలో షార్ట్ సర్వీస్ కమిషన్ ఎస్ఎస్సి మంజూరు కోసం అయితే మరణించిన భారత సాయుధ దళాల రక్షణ సిబ్బంది యొక్క వితంతువు నుండి అయితే కూడా దరఖాస్తులు అయితే ఆహ్వానించబడ్డాయండి. మనకి భారత సైన్యంలో అయితే షార్ట్ సర్వీస్ కమిషన్ అయితే ఎస్ఎస్సిలో అయితే కొత్త రిక్రూట్మెంట్ అని చెప్పుకోవచ్చు. దీనికైతే పోస్టులు అయితే SSCW non tech non UPSC మరియు ఎస్ఎస్సిడబ్ల్యూ టెక్ ఆఫీసర్గా ఉద్యోగాలు అయితే భర్తీ చేశారు. మొత్తం పోస్టులు అయితే 379 పోస్టులు అయితే ఉన్నాయండి. మనకి ఇక్కడ అర్హత అయితే చూసుకోవచ్చు. పోస్టును అనుసరించి మనకి SSC CW non tech non UPSC ఏదైనా విభాగంలో అయితే గ్రాడ్యుయేట్ లేదా SSCW tech BE and B ఏదైనా ఇంజనీరింగ్ స్ట్రీమ్లో అయితే బీటెక్ అర్హత కలిగిన అభ్యర్థులు అందరూ కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. దీనికి మనకి వయసు చూసుకోవచ్చు. 1-1-2024 నాటికైతే 20 నుండి 27 సంవత్సరాల మధ్య అయితే రిజర్వేషన్ బట్టి అయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఏళ్ళు అయితే, ఓబీసీ వాళ్ళకైతే 3 ఏళ్ళు అయితే, మనకి దివ్యాంగులకైతే 10 ఏళ్ళు అయితే వయోపరిమితి అయితే మనకి సడలింపు అయితే తీసుకుంటారండి. సడలింపులు అయితే మనకి తీసుకుంటారండి. ఇక్కడ మనకు మైనార్టీలు అయితే ఎస్సీ మైనార్టీలు, ఈబీసీ, ఎస్సీ ఎస్టీ స్త్రీకి అయితే మనకి ఫీజు అయితే అప్లికేషన్ ఫీజు అయితే 0 అయితే ఇచ్చారండి. అప్లికేషన్ అయితే ఫీజు అయితే మనం ఏమీ కట్టవలసిన అవసరం లేదు. అండ్ ఇక్కడ ఓబీసీ వాళ్ళకి కూడా జీరో ఫీజు అయితే ఇచ్చారండి. మనకి జీతం అయితే పోస్ట్ నుంచి అయితే 56,100 నుంచి అయితే 22,50,000 వరకు అయితే మనకి నెలకి జీతం అయితే చెల్లిస్తారు. ఇక్కడైతే మనకి చూసుకోవచ్చు, ర్యాంక్ అయితే మనకి level 10 and level 10B, level 11 and 11 12A, level 13, level 13A, level 14, level 15, level 16, level 17, 18 వరకు అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడైతే మనకి ఉద్యోగ స్థానం చూసుకోవచ్చు, ఆల్ ఇండియా వేకెన్సీ అని చెప్పుకోవచ్చు. అప్లికేషన్ కూడా అయితే ఆన్లైన్ అండి. ఇక్కడ ఎంపిక విధానం అయితే మనకి రాత పరీక్ష, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ద్వారా అయితే మనకి మెడికల్ టెస్ట్ ద్వారా అయితే సెలెక్షన్ చేస్తారండి. ఇక్కడ ముఖ్యమైన తేదీలు తీసుకోవచ్చు. అప్లికేషన్ ప్రారంభ తేదీ వచ్చేసి మనకి 23 జనవరి 2024 అండ్ అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసి మనకి 21 ఫిబ్రవరి వరకు అయితే 2024 వరకు అయితే ఇచ్చారు. మనకి ఇక్కడ అధికారిక వెబ్సైట్ చూసుకోవచ్చు. మనకి https://joinindianarmy.nic.in అయితే ఓపెన్ చేసి అది ఓపెన్ చేస్తే మీరైతే అప్లై అయితే చేసేసుకోండి. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఇండియన్ ఆర్మీలో ముందుగా అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీరు ఎంటర్ వెబ్సైట్లో ఎంటర్ అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకి క్యాప్చా అయితే ఎంటర్ చేయాలండి. ఓకేనండి, క్యాప్చా ఎంటర్ చేసి Z9AHTM enter అవగానే ఇలా వస్తుందండి. మనకి ఇక్కడ చూసుకోవచ్చు, ఆఫీసర్ సెలక్షన్ ప్రాసెస్ చూసుకోండి. ఇక్కడ మనకి అప్లై, ఎంట్రీ, లాగిన్ అని ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లాగిన్ అవ్వాలి లేదా రిజిస్టర్ అవ్వాలి. ఓకేనా, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ అయ్యి మనం డైరెక్ట్గా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకో, how to register Hindi, ఓకేనండి. లేదా ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీష్లో అక్కడ రిజిస్టర్ అవ్వచ్చు. రిజిస్టర్ అయ్యి మనం అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇన్ఫర్మేషన్ అయితే జెన్యున్గా చెప్పాను. ఈ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరైతే చూసి అయితే అప్లై అయితే చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ చూసిన వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి.